హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను టైఫాయిడ్లో నాకు చాలా సఫర్ అయినప్పుడు నేను తీసిన కొన్ని వీడియో క్లిప్స్. దాని ద్వారా నేను చాలా సఫర్ అయ్యాను ఏమిటనేది మీకు ఈ వీడియోలో చెప్పాలి అనుకుంటున్నాను. చాలా రోజులు నేను టైఫాయిడ్తో చాలా సఫర్ అయ్యాను ఫ్రెండ్స్. అందుకే నాకు టైఫాయిడ్లో నేను కొన్ని రోజులు ఇంట్లోనే ఉండిపోవడంతో చాలా చాలా కొంచెం లోన్లీగా ఫీల్ అవ్వడంతో ఇంకా నాన్నని సరదాగా బయట తీసుకెళ్ళమన్నాను. ఇంకా నాన్న అయితే ఓకే చెప్పాడు. ఇంకా అందుకు బయటకు వెళ్ళడం కోసం అమ్మ అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేస్తుంది. ఇంకోండి ఫ్రెండ్స్, వెజ్ బిర్యానీ చేస్తుంది అమ్మ.
ఇంకా అయితే అమ్మ చాలా ఫుడ్ ఏర్పాట్లు చేస్తుంది. స్నాక్స్ అని అవన్నీ ఇవన్నీ పెడదామంటుంది. కానీ డాడీ అవన్నీ వద్దు, సింపుల్గా మనం అక్కడికి వెళ్ళి తినేది ఏమి ఉండదు, అన్నీ బీచ్ చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు అన్నాడు. ఇంకా చూడండి అమ్మ
బయట చూస్తే వర్షం వచ్చేలా ఉంది. ఇప్పుడు డాడీ అయితే అంటున్నాడు అనమాట, ఏంటి చాలా మబ్బు వేసేసింది, వర్షం వచ్చేలా ఉందిరా అంటున్నాడు. నేనేమో ఏంటి డాడీ వెళ్ళేదే బీచ్కి, అసలు చూస్తే ఇంత మబ్బు వేసింది, వెళ్ళడం కరెక్టేనంటావా అని నేను డాడీ మాట్లాడుకుంటున్నాం. అమ్మ అనేది సర్లే వెళ్ళిపోదాము, ఏం చేద్దాము, ఆ వర్షం మొత్తం వచ్చిందిలే అని అంటుంది. సరే కదా అని అమ్మ బాటిల్లో మజ్జిగ గట్రా అవన్నీ వేసేసి ప్రిపేర్ చేస్తుంది. సరే చూస్తే ఫైనల్గా క్లైమేట్ చూస్తే డాడీకి బాగా అర్థమైపోయింది, మాకు అర్థమైపోయింది చాలా వర్షం వచ్చేలా ఉంది అని. సో ఇంకా అర్థమైపోయింది ఈసారి ఈరోజు మేము వెళ్ళడానికి నేచర్ అయితే యాక్సెప్ట్ చేయట్లేదు. నాకేంటంటే టైఫాయిడ్లో నేను చాలా రోజులు ఒంట్లో బాగాలేక ఇంట్లోనే ఉండిపోవడం వల్ల, అంటే హెల్త్ బాగాలేనప్పుడు మనం ఎక్కడికి వెళ్ళము, ఏదో ఊరు వెళ్ళము, ఎక్కడికి వెళ్ళము కదా. దానివల్ల లోన్లీ అనిపించి బయటకు తీసుకెళ్ళమని నాన్నని నేను అడిగాను. నాన్న ఓకే చెప్పాడు. అనుకున్న నెక్స్ట్ రోజు బయటకు తీసుకెళ్దాం అనుకున్నాడు. అదే నరసాపురం బీచ్కి తీసుకెళ్దాం అనుకున్నాడు, కానీ కుదరలేదు. చెప్పాను కదా నాన్న ఒప్పుకున్నా కానీ నేచర్ ఒప్పుకోలేదు. ఫైనల్లీ మా అమ్మ అయితే అన్నీ సర్దేస్తుంది. వస్తే వచ్చిందిలే, అంత ఏమి రాదు, చూడండి చూడండి అంటూ మా అమ్మ ఓవర్ కాన్ఫిడెంట్గా ఉంది. నాకైతే అర్థమైపోయింది వర్షం వచ్చేద్ది అని. కానీ వెళ్దామా వద్దా అని అప్పటికి కూడా కన్ఫ్యూజన్ తీరలేదు. సో నాన్నైతే అన్నాడు అనమాట, అమ్మ భవాని ఈవినింగ్ నేను నీకోసం మూవీకి తీసుకెళ్తాను, ఇవాళ వర్షం వస్తుంది కదా, వర్షం వచ్చే టైంలో మనం బీచ్కి వెళ్ళడం కరెక్ట్ కాదు, మనం ఈరోజు ఫుడ్ ఎలాగో ప్రిపేర్ చేసుకుందాం కాబట్టి సరదాగా మనం అందరం ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటూ హ్యాపీగా తినేద్దాం అన్నాడు. ఇదిగోండి మేము ఫైనలీ అనుకున్నట్టు వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా జోరు పెరిగిపోయింది, చాలా స్పీడ్గా వచ్చేస్తుంది. అమ్మో ఈ వర్షంలో వెళ్ళడం కరెక్ట్ కాదు, అందులోనే హెల్త్ బాగాలేని పిల్లల్ని తీసుకెళ్ళడం అసలు కరెక్ట్ కాదు అని డాడీ అనుకున్నారు. ఇంకా అమ్మ అయితే ఇంకా సరే అని అందరికీ అరేంజ్ చేసేసి తను చేసింది వెజ్ పులావ్. అమ్మకి అసలు బిర్యానీ, వెజ్ పులావ్స్ రావు. కానీ ఫస్ట్ టైం బాగానే చేసింది. సో మా అందరికి ఇలా వడ్డించేసింది. ఇంకా తమ్ముడు కూడా పాపం ఆడికి నచ్చకపోయినా ఆడికి అంత నచ్చదు కానీ తినేసాడు. సో హ్యాపీగా తినేసి సరదాగా మాట్లాడుకుంటూ అన్నీ షేర్ చేసుకుంటూ, పోన్లే అమ్మ బాగుంది తల్లి, నీకు నెక్స్ట్ టైం తీసుకెళ్తానురా, వర్షంలో వెళ్ళకూడదు సరేనా, ఏమనుకోకురా బంగారు తల్లి అని మా నాన్న నన్ను బుజ్జగించాడు. నేనేం ఫీల్ అవ్వలేదు. ఇంక ఈవినింగ్ సినిమాకి తీసుకెళ్తానన్న మాట ప్రకారం నాన్న సినిమాకి తీసుకెళ్ళాడు. అదే ఆ సినిమా ఏంటంటే గోపీచంద్ మూవీ విశ్వం వచ్చింది కదా. నాకు అసలే హెల్త్ బాగాలేదు. అక్కడ థియేటర్లో సౌండ్ ఎఫెక్ట్స్కి నాకు ఆ మూవీలో ఉన్న సౌండ్ ఎఫెక్ట్స్కి నాకైతే అమ్మో భయమేసింది. ఇంకా ఫైనల్లీ వస్తూ వస్తూ తలొక పూటకి ఇంకా టీ తాగేసి డాడీ వస్తూ వస్తూ ఈవినింగ్ టైము టిఫిన్ ఇప్పించాడు. టిఫిన్ తినేసి మేమందరం సరదాగా బయట షాపింగ్ అన్నీ కూరగాయలు అన్నీ చేసుకుంటూ ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఈరోజు అలాగే.